edupayala తెలంగాణలో అతిపెద్ద జాతర జరిగే దేవస్థానం. ఏడుపాయలకు edupayala అనే పేరు ఎలా వచ్చింది? పాములకి ఈ దేవస్థానానికి గల సంబంధం ఏంటి? జనమేజయుడు సర్పయాగాన్ని ఇక్కడే ఎందుకు చేశాడు? గంగమ్మ తల్లి ఏడు పాయలుగా చీలి ప్రవహించడానికి గల కారణం ఏంటి? దుర్గమ్మ తల్లి ఇక్కడే ఎందుకు వెలిసింది? ద్వాపర యుగాంతంలో అడవి అరణ్యంగా ఉన్న ఈ ప్రదేశానికి పాండవుల మన్మడైన పరీక్షిత్ మహారాజ్ వేటాడడానికి ఈ అడవికి వస్తాడు. పరీక్షిత్ మహారాజ్ వేటాడి వేటాడి దాహం వేసి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అక్కడే పక్కన ఉన్న ఆశ్రమం ముందు ముని తపస్సు చేస్తూ కనిపిస్తాడు. ఆ ధ్యానంలో ఉన్న మునిని చూసి దాహం వేస్తుందని ఎంత అడిగినా పరధ్యానంలో ఉన్న ముని స్పందించకపోవడంతో రాజుకు కోపం వస్తుంది. అక్కడే పక్కన ఉన్న చనిపోయిన పామును తీసుకొని కఠోర దీక్షలో ఉన్న ముని మెడలో వేస్తాడు. అక్కడ నుండి రాజు ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన ముని కొడుకు తండ్రి మెడలో ఉన్న పామును చూసి ఈ పని చేసింది ఎవ్వరైనా తక్షకుడు అనే పాము కాటుకి మరణిస్తాడు అని శాపమిస్తాడు. ఆ తరువాతి క్షణం పరీక్షిత్ మహారాజ్ పాము కాటుకు మరణిస్తాడు. పరీక్షిత్ మహారాజ్ కొడుకు జనమేజయుడు తండ్రికి కారణమైన పాములను అంతం చేయాలని ఒక సర్పయాగాన్ని మొదలు పెడతాడు. ఈ యాగానికి జమదగ్ని, అత్రి, కశ్యప, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ ఇలా ఏడుగురితో ఈ యాగాన్ని మొదలు పెడతాడు. ఈ యాగానికి ఫలితంగా ఎక్కడెక్కడ ఉన్న పాములన్నీ వచ్చి ఈ యజ్ఞంలో పడి ఆహుతైపోతాయి. ఇదంతా గమనించిన నాగుల తల్లి సర్పజాతి అంతం అవుతుందేమో అని దేవుళ్ళందరినీ వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు యజ్ఞాన్ని ఆపే శక్తి ఒక ఆస్తిక మునికే ఉందని చెప్తాడు. అప్పుడు ఆస్తిక ముని యజ్ఞాన్ని ఆపేస్తాడు. అప్పుడు బాధతో నాగుల తల్లి చనిపోయిన పాములకు పుణ్యలోక ప్రాప్తి కలగాలని దేవుళ్ళందరినీ కోరుకుంటుంది. ఈ పని కేవలం గరుత్మంతునికే సాధ్యమని తెలిసి పాతాళంలో ఉన్న భోగవతిని పైకి తెస్తాడు. అప్పుడు ఆ నది ఏడు పాయలుగా చీలి ప్రవహిస్తుంది. అందులో ఒక పాయ యజ్ఞగుండాలను ముంచుకుంటూ వెళ్తుంది. అందులోని రెండవ పాయ edupayala వన దుర్గా భవాని పాదాలను తాకుతూ వెళ్తుంది. అప్పటి నుంచి గోదావరి నది ఏడు పాయలుగా చీలి ప్రవహించినందుకు, ఏడుగురు ఋషులతో ఈ యాగం చేసినందుకు edupayala అనే పేరు వచ్చింది. మంజీరా నదిలో స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటే సకల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ శివరాత్రి రోజు ఘనంగా 3 రోజుల పాటు జాతర జరుగుతుంది. ఈ జాతరలో బండ్ల ఊరేగింపు ప్రత్యేకత. ఇక్కడ అమ్మవారికి కోళ్లను, మేకలను బలిస్తారు. ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్స్, మెదక్ నుండి 14 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకో మామా.